పేద ప్రజల సంక్షేమం కోసం గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం చేపట్టింది. ఎనిమిది సంవత్సరాలు గడిచినా నేటికి ఇంటి నిర్మాణాలు పూర్తి కాకపోవడంతో లబ్ధిదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. నిర్మాణ పనులు పూర్తి చేసి పేదలకు రాష్ట్ర ప్రభుత్వం ఇండ్ల పంపిణీ చేపట్టాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో గత ప్రభుత్వం ఎనిమిది సంవత్సరాల క్రితం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణాలను చేపట్టి అర్ధాంతరంగా వదిలేసింది. డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో పనులు పూర్తి కాకపోవడంతో లబ్ధిదారులు ఇండ్లలోకి వెళ్లడానికి ఇబ్బందులకు గురవుతున్నారు. సంవత్సరాలు గడిచిన నిర్మాణాలు పూర్తి కాకపోవడంపై బీజేపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించి అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణాలను పూర్తి చేసి లబ్ధిదారులకు పంపిణీ చేయాలని కోరుతున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద చిన్నపాటి వర్షానికే రోడ్డు బురదమయంగా మారి ఇబ్బందులకు గురవుతున్నామని గ్రామస్తులు ఆరోపించారు. వర్షాకాలం కావడం వల్ల ఇల్లు లేని నిరుపేదలకు గ్రామాల్లో ఇబ్బందులు తలెత్తుతున్నాయని అయినా ప్రభుత్వం పట్టించుకోకపోవడం ఏంటని ప్రశ్నించారు.
బాత్రూమ్ ప్రయోజనం లేక, రోడ్లు లేక, సీసీ రోడ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా గవర్నమెంట్ దాన్ని పట్టించుకొని మిగతా పనులన్నీ పూర్తి చేసి లబ్ధిదారులకు వాళ్ళకు వెంబడే ఇవ్వవలసిందిగా మేము ధర్మారం బీజేపీ గ్రామ తరపున గవర్నమెంట్ను హెచ్చరిస్తున్నాము. లేనిచో మిడిదొడ్డి మిడిదొడ్డి మండల ఆఫీసుల ఎంఆర్ ఎంపీడీఓ ఆఫీస్ ముంగట, మండల ఆఫీస్ ముంగట మేము ఇప్పుడు గ్రామ ప్రజలతోని పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వాళ్ళకు వచ్చినాయి, వాళ్ళు వచ్చి ఇలా ఇల్లు ఉన్నారు, రూములలో ఉన్నారు. ఈ పనులు పూర్తి చేసి ఈ రోడ్డు మొత్తం మొత్తం బురదమయం అయిపోయింది. మొత్తం అంతా నాటేసేటట్టు అయిపోయింది. ఈ రోడ్డు మొత్తం రోడ్డు కానీ ఇలా డబుల్ బెడ్రూమ్లు కానీ పూర్తి చేసి మంచి వీళ్ళకు మన ఈగల బారిన, దోమల బారిన పడి వీళ్ళకు రోగాల పాలవుతారు. ప్రభుత్వం వీళ్ళ వెంటనే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను, ఈ రోడ్లు మొత్తం తొందరగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.